హన్మకొండ జిల్లా కమలాపూర్ ప్రధాన రహదారిపై పాఠశాల బస్సును వెనుక నుంచి కారు ఢీకొన్న ప్రమాదంలో ఓ వ్యక్తి మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాద దృశ్యాలు అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. హన్మకొండ జిల్లా పెంబర్తికి చెందిన ఏకశిల పాఠశాల బస్సులో సుమారు 30 నుంచి 40 మంది విద్యార్థులు ప్రయాణిస్తున్నారు. కనూరు మూలమలుపు వద్ద పరకాల నుంచి హుజూరాబాద్ వైపు వెళుతున్న కారు బస్సు వెనుక నుంచి ఢీకొట్టడంతో బోల్తా పడింది. అటుగా వెళ్తున్న స్థానికులు బస్సు అద్దాలు పగలగొట్టి విద్యార్థులను బయటకు తీశారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడ్డ విద్యార్థినులను చికిత్స నిమిత్తం పోలీసు వాహనంలో ఆసుపత్రికి తరలించారు. కారులో ఉన్న ముగ్గురిని ఎంజీఎంకు తరలించగా అందులో ఓ వ్యక్తి చికిత్స పొందుతూ మృతి చెందాడు. మరో ఇద్దరికి చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు.
అవతల వేయండి వాడు. ఇండికేటర్స్ వేసింది కనపడుతుందా మనకి? కిందకి లాగు. రాదా?